హే గైస్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో గైస్, ఈరోజు నేనైతే మాలియాకి అయితే వెళ్ళబోతున్నాను. మాలియాలో నేను ఏమేమి చేస్తాను ఏంటనేది మొత్తం వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈరోజు నా కొడుకు పుట్టిన సందర్భంగా వాటి ఫ్రెండ్స్కి అయితే స్మాల్ పార్టీ అయితే ఇవ్వబోతున్నాను. సో ఆ పార్టీకి ఎంతమంది అటెండ్ అవుతారు, ఆ పార్టీ ఎలా జరుగుతుంది, ఎక్కడెక్కడ ఫుడ్ తీసుకొని ఎక్కడెక్కడ వెళ్తాము అనేది మొత్తం ఈ వీడియోలో అయితే కంప్లీట్గా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ ఎండ్ దాకా అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని గుద్ది పడేసేయండి. ఓకేనా గైస్, ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్ అయితే చాలామంది అయితే రాబోతున్నారు. సో ఇంకా సగానికి సగం మంది అయితే డ్రాప్ అయిపోయినారు. ఎందుకంటే చుట్టీలు లేక, కొంతమందికి టైం దొరకక, కొంతమందికి అయిపోయి చాలామంది డ్రాప్ అయితే అయిపోయారు. సో ఇప్పుడు ఎంతమంది వస్తున్నారు ఏంటనేది కథ తెలుస్తుంది. ఇప్పుడు అంటే వంట చేయించి తినిపించేంత, కువైట్లో ఇంట్లో చేయాలన్నా ఏమైనా చేయాలన్నా కూడా కొంచెం ఫ్రీడమ్ ఉండాలా, ఫ్రీడమ్ ఉండి చేయించే అంత స్తోమత ఉండాలా. ఫ్రెండ్స్ ఏమో చేయిస్తా అన్నారు, ఎందుకంటే వాళ్ళకి టైం కుదరదు, వాళ్ళ కువైట్ వాళ్ళు ఒప్పుకోరు కదా. సో అందుకోసము ఇంకేం చేయలేక సరేలే అని ఇంకా హోటల్ నుంచి తెప్పిస్తున్నాను. హోటల్ నుంచి తెప్పించి ఇంకా దానికి వచ్చే బిల్లు ఖర్చులు ఎంత అవుతుంది ఏంటనేది సో ఈ డబ్బుల్లో అయితే ఖర్చు పెడుతున్నాను. ఇంకా కొడుకు కోసం ఎంతైనా కష్టమైనా ఖర్చు పెట్టాల్సిందే కదా, అందుకోసమని ఏముంది ఫ్రెండ్స్కి చిన్న స్మాల్ పార్టీనే కదా, ఏమవుతుంది పోతే పోనీ. ఇంకా సో ఇదన్నమాట. ఇంకా ఫ్రెండ్స్కి అయితే ఇంకా 15 మెంబర్స్ అయితే వస్తున్నారు. నైట్ అయితే ఇంకా 18 మెంబర్స్ అయ్యి ఉన్నారు. 18 మెంబర్స్లో ఇంకా మొత్తం నలుగురు అయితే డ్రాప్ అయిపోయినారు. అందుకోసం ఇంకా వాళ్ళు అయితే రావడం లేదు. ఇంకా మొత్తం 14 అనుకో, ఇంకా 15 అయితే టార్గెట్ వేసుకున్నాను. 15 మంది ఇంకెవరైనా ఒకరైనా వస్తే కనుక వాళ్ళకైతే సరిపోతుంది. సో మొత్తానికి అయితే 15 మంది అయితే టార్గెట్ వేసుకున్నాను. సో ఇక్కడ ఎంతమంది వస్తారు ఏంటనేది మొత్తం ఈ వీడియోలో తర్వాత చూద్దాము, ఏంటని చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తంగా అయితే 25 KD తీసుకెళ్తున్నాను. ఇంకా ఎంత అవుతుందో ఆడ ఖర్చు చూసి దాని తర్వాత ఎస్టిమేషన్ వేసుకొని ఇంకా అయితే ఇంకా ఎక్స్ట్రానే పెట్టుకొని పోతాను. సో ఎంత అవుతుందో మొత్తం ఈ వీడియో లాస్ట్లో అయితే ఎండ్లో చూపిస్తాను మీకు ఎంత అయింది ఏంటనేది. 25 KD ఎంత అవుతుందో క్యాలిక్యులేట్ చేసి కింద కామెంట్ అయితే చేసేయండి గైస్. సో అదన్నమాట. ఇంకా ఫ్రెండ్స్కి పార్టీ అయితే ఈరోజు ఇవ్వబోతున్నాను. సో హ్యాపీగా ఉంది, ఒక సైడ్ అయితే సాడ్గా ఉంది. ఈ ముసలితో పంచాయతీ ఎక్కువ. 8 గంటలు మొత్తం ఈడికి వచ్చేస్తాయని చెప్తాంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. చూద్దాం ఎలా ఎలా జరుగుతుందో ఏంటనేది. సో అదన్నమాట. ఇంకా పర్సులో అయితే అమౌంట్ అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతే కనుక మళ్ళీ ఇబ్బంది, ఆయన నుంచి పరిగెత్తుకుందాం మళ్ళీ రావాలా. సో అదన్నమాట పెట్టుకున్నాను. ఇంకా పోతా పోతా మాట్లాడుకుందాం ఈ వీడియోలో ఎండ్ దాకా.
అన్నం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము హవేలీకి. సో ఇప్పుడు ఏం తీసుకున్నా హవేలీకి అయితే వెళ్తున్నాం, చూపిస్తాను చూడండి. హవేలీ పోయే రూటు. మా చాను అన్న, మా బష అన్న, ఇంకా ఇద్దరం ముగ్గురం కలిసి ఇప్పుడు అన్నం ఆర్డర్ చేసి తీసుకోవడానికి కోసం అయితే వెళ్తున్నాం హవేలీలో. మా ఫ్రెండ్ లొకేషన్ అయితే వేసినాడు, పోయి చూద్దాం. అక్కడ హోటల్లో బాగుంటుంది అని చెప్పినారు, అక్కడ పోయి తీసుకుందామని వెళ్తున్నాం. సో
అన్న వస్తున్నాడు.
అన్న వస్తున్నాడు, మంచి అందరు కనిపిస్తున్న రెస్టారెంట్ ఉంది కదా, మజియా రెస్టారెంట్, ఇక్కడికైతే వెళ్తున్నాము ఇంకా బిర్యానీ తీసుకోవడానికి కోసము.
దగ్గరికి వస్తామని చెప్పండి.
ఇది హవేలీ ఏరియా, ఇక్కడికైతే వచ్చాము. సో ఫస్ట్ అయితే టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందా ఏంటి అనేది, టేస్ట్ చూసి తీసుకుందాము. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం, చూద్దాం. అయితే వెళ్తున్నాము రెస్టారెంట్ లోపల, చూద్దాము టేస్ట్ ఎలా ఉండబోతుంది. బ్రిటిష్ అన్న.
చెప్పినా రెండు వేసి డిన్నర్కి ఇచ్చే.
నేను అదే అన్నది అన్నమాట.
చెప్తాము అదే.
సో గైస్, బిర్యానీ ఘీ రైస్ అయితే ఉన్నది, ఘీ తీసుకున్నాం. తర్వాత ఇంకో రైస్ ఉన్నది, అది కొంచెం లేట్ అవుతుందంటే ఘీ రైస్ తీసుకుని చూద్దాం ఎంత చెప్తాడు ఏంటని.
Chicken with curry.
లేదు, మటన్
చికెన్ का मटन ले लीजिए, मटन भी अच्छा है, చికెన్ भी अच्छा है।
ఫైనల్ అయితే బిర్యానీలు తీసుకున్నాము. మొత్తానికి అయితే మటన్ చికెన్ రెండు బిర్యానీలు తీసుకున్నాము. ఎవరికి ఏం తినాలనిపిస్తుందో అది తినని. సో అదన్నమాట. ఇప్పుడు తీసుకున్నా చూపిస్తాను. బిర్యానీ మొత్తం కార్ మొత్తం నిండిపోయినాయి బిర్యానీలతోనే. మొత్తము చికెన్ ఉన్నది, మటన్ ఉన్నది, ఎవరికి ఏది నచ్చితే అది తిని. సో అదన్నమాట. ఇప్పుడైతే వెళ్తున్నాము, అందరూ వెయిట్ చేస్తా కూర్చున్నారు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా వెయిట్ చేస్తున్నారు వాళ్ళ అన్నానికి. ఇంకా వెళ్ళిపోతున్నా. అయితే జమియాకి అయితే వచ్చాము. జమియాలో ఇంకా కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొని ఇంకా పార్క్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మొత్తం ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, ఇంకా వచ్చే వాళ్ళు కొంతమంది ఉన్నారు, అందుకోసం వెయిటింగ్. కొన్ని ఐటమ్స్ ఇవే తీసుకొని ఇంకా వెళ్తున్నాను. ఇంకా చెంచాలు, స్పూన్లు, అవి కొట్రలు కావాలా, అవి తీసుకోవడానికి పోతాము. జమియా వచ్చాను. స్పూన్లు, దాని తర్వాత కొట్రలు కావాలా, చిన్న చిన్నవి. छोटे ले ले, ఓనే ప్లేట్ అనే छोटे కొట్రే నాకు రౌండ్ ప్లాస్టిక్ స్పూన్ అది నాకు ले ले. हाँ, అయ్యో కితే ही हुआ बढ़ा दिले. మొత్తం అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పార్క్ దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు, ఫోన్లో చేస్తున్నాను, ఫోన్లో చేసి పిలుస్తున్నాను. ఇంకా వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూద్దాం. ఇంకా మొత్తం వచ్చేస్తే ఇంకా పూర్తి వీడియో స్టార్ట్ అయితే పెడదాం. ఓకే గైస్, మరి ఇంకా ఏం జరుగుతుందో. कई चुकिया बन जा दो वो जमिया का नहीं छोड़ना आता हूँ।
గైస్, ఫ్రెండ్స్ మొత్తం అయితే వచ్చేసారు.
खाया नहीं, टेस्ट करने खाना।
बैठ ना, अभी दोस्त आने हैं, फोन करता हूँ। बैठ रे, मुंह मुछले को। किसे रे रफी को? उन्हें कहीं गया मुझे, कहीं बोला आने मुझे। So guys, Leg piece, దాని తర్వాత కచంబర్, గుడ్డు.
leg piece. కచంబర్. గుడ్డు, थोड़ा थोड़ा सा గుడ్డు डालता है।
<laughs> సేమియా పాయసం. అంతేలే, క్యా
ఓపెన్ చేస్తున్నాం friends, biryani friends.
Biryani friends, wow.
Colour చూడండి ఫ్రెండ్స్.
కలర్ కూడా బాగుంది. టేస్ట్ ఎలా ఉంది బా బిర్యానీ?
ఇది తిన్నాడు ఫస్ట్ అడుగు.
బాగుందా?
अच्छा है।
<laughs> अच्छा है, ओके।
तू खाता नहीं है?
खाता हूँ मैं, खाओ भाई, दोस्तान खा अच्छो। वाह, क्या मुस्तफ़ा। సో గైస్, మొత్తం ఫ్రెండ్స్ మొత్తం వచ్చారు, తింటున్నారు. So happy. ఇంకా ఇస్మాయిల్ వాళ్ళు వచ్చే వాళ్ళు ఉన్నారు, ఇంకా వెయిటింగ్ చేస్తున్నాం వాళ్ళ కోసం. వాళ్ళు వస్తే ఇంకా ముగ్గురు రావాలా. సో అదనమాట. బస్లేరి.
ये यूट्यूब में रखने हैं।
హౌదా గైస్, ఇప్పుడైతే ఫ్రెండ్స్ మొత్తం అయితే వచ్చేసారు. ఇంకా రోషన్, ఇస్మాయిల్, సమీ, మొత్తం ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. ఇంకా ఏజీ వచ్చేది మిగిలి ఉంది. ఆ ఏజీ వస్తే కనుక ఇంకా మొత్తం పూర్తి అవుతుంది. ఇంకా కూర్చొని తినేస్తాము.
హలో.
రోషన్.
खाना खाने वेट करती ना तुम्हारा.
ఏజీ, ఇస్మాయిల్, సమీ, ఇంకా వీళ్ళ కోసం వెయిటింగ్. చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా. టైం కూడా 3 అవుతుంది. సో ఫ్రెండ్స్ కూడా కూర్చున్నారు, అందరూ వచ్చేసారు.
क्या रे साले, तू गोरा है।
सामने उतारे भाई, तभी गोरा।
तू गोरा दिखता है तो हम तो इंडायरेक्ट से बोलता हूँ, अपोजिट देखो।
गोरा है ले, क्या तुम्हें गोरे नहीं है?
हमें नहीं।
ऐसा मटन हो निकाल।
मटन काट ले बच्चे, चिकन मटन बिरयानी, बिरयानी कर लेना तू।
पूरा काट ले बच्चे।
लोकेशन का तो चला बच्चे।
मालूम आदमी को।
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇంకా వచ్చే వాళ్ళు చాలా మంది డ్రాప్ అయిపోయినారు. సో వీళ్ళైతే వచ్చారు. సో ముఖ్య ముఖ్యంగా వాళ్ళు అయితే వచ్చారు.
टपा टपा होना।
अच्छे हैं।
नेक्स्ट अमोस।
లేదా? अब्दुल्ला बैठता है, इम्तियाज सो जाता है। हाँ। सही भी नहीं, झूठ भी नहीं। हाँ भाई, देखो भाई, तो कहीं ब्रिटिश आ रहा है, तो ऑल इधर का देखो। शादी खाने बड़ी
मैं क्या बोला ने, जहरा में ऑर्डर दे रहेगा, जहरा में कौन ही रहेगा तो ले लेगा आती मच्छी में छू क्या?
इमरान तो ले लेगा।
है ले, है ले। ले ले, डाल।
स्माइल जरा डालो, मैं बोला ना।
देती है डाली सब।
वो ये जिग दे।
ये जिग दे।
थोड़ा थोड़ा मेवे।
సో, हाँ, పండు.
कौन तो किस्सा हो, कर लेना ले तो कर ले।
ఓకే. काटी हाड़ा।
अरे नहीं, वो भी पढ़ा था।
बड़ा ले, अच्छा
मैं पढ़ना था, पढ़ना लगा, तुम्हें पढ़ना।
दे रहा बाबा।
गिफ्ट पैक खोलना क्या था? हाँ, నాకు नजर लगती है।
वो किसे था?
शरीफा कुछ।
साला बेटा पैदा, इन्हें पैदा, उसका बच्चा पैदा हुआ सो। फैसिलिटी नंबर ऐसे ही तो अच्छा, ये अच्छा था काम। मैं हमारे घर में बोलते ले, 2 साल में शादी करो, करो। मैं हमारे घर में बोलते लेता।
मुबारक, मुबारक बोल दूंगा। पहले हाथ में मिला दो। ईद मुबारक।
अभी मुबारक ना।
शादी मुबारक नहीं, बच्चा मुबारक।
మాలియాలో అయితే చూడండి, మాలియాలో అయితే వచ్చేసాము. సో ఇక్కడ కూర్చొని మ్యాచ్ చూసుకుంటా కూర్చున్నాం అందరం, అదన్నమాట. ఓకే గైస్, ఫైనల్లీ అయితే పార్టీ మొత్తం అయితే ఖతం అయిపోయింది. ఇంకా అయితే మాలియాలోకి అయితే కూడా వచ్చేసినాము. సో పార్టీ మొత్తం అయిపోయింది, ఫ్రెండ్స్ మొత్తం హ్యాపీ, నేను కూడా హ్యాపీ. ఇంకా పార్టీ ఇంతటితో సమాప్తము. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఈ వీడియో నచ్చితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకే గైస్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బై బై.